శ్రీమాత్రే నమః. భగవద్బంధుడు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. పితృపక్షాలు. ఈ పితృపక్షాలు పితృదేవతలకి చాలా చాలా ప్రాధాన్యతమైనది. ఎప్పుడు తిథుల ప్రకారం చేస్తుంటారు కొంతమంది. సంవత్సరానికి ఒకసారి తిథి వస్తుంది కదా, ఆ తిథి ప్రకారం చేస్తూ ఉంటారు. కొంతమంది కుదరదు చేయనికే. కొంతమంది చనిపోయిన గడియలే గుర్తుకు లేవు. కొంతమందికి అంటే చనిపోయింది ఈ మాసం ఈ తిథి అని చెప్పి కొంతమంది గుర్తుకు లేదు. అందువల్ల ఈ పితృపక్షాలలో తర్పణాలు చేయడము, స్వయం పాకం ఇవ్వడము, పిండ ప్రదానాలు చేయడము చాలా చాలా శ్రేయస్కరము. దశమి నాడు ఇస్తూ ఉంటారు, సప్తమి నాడు ఇస్తూ ఉంటారు. ఎవరు ఏ తిథినైనా ఆచరిస్తూ ఉంటారో ఆ తిథిని ఇవ్వండి. కొంతమందికి డౌట్ ఉందన్నమాట. వారి వంశంలో అంటే ఇంకా చిన్న పెద్ద పిల్లలు ఉంటారు కదా, వారు చుట్టాలు చనిపోయి ఉంటారు, వారు వారి బంధుత్వం వారు ఇచ్చిన తర్వాతనే మీరు ఇవ్వాలి ఖచ్చితంగా. వారు ఇవ్వక ముందు మీరు మాత్రం ఇవ్వకూడదు. వారు అమావాస్య మునిపే ఇస్తారు కదా, మీరు దశమి నాడు ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారనుకో, ఒకవేళ వారు దశమి నాడే ఇస్తామని చెప్పేస్తే కనుక వాళ్ళు దశమి నాడు ఇచ్చినాక మీరు ఏకాదశి కానీ ద్వాదశి కానీ నాడు కానీ ఇవ్వచ్చు. వారు ఇవ్వక మునుపు మాత్రం మీరు ఇవ్వకూడదు. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ పితృపక్షాలలో ఎవరి అవకాశం బట్టి వారు వంశపారపరంగా వస్తారు కదా, కొంతమందికి పిండ ప్రదానాలు ఉంటాయి, కొంతమందికి తర్పణాలే ఉంటాయి, కొంతమందికి ఓన్లీ స్వయం పాకం ఇచ్చడే ఉంటుందన్నమాట పితృదేవతల పేరు పైన. అవి మాత్రం ఇవ్వండి. పితృదేవత మాత్రం ఖచ్చితంగా మీరు ఏమి పెట్టినా పెట్టకున్నా వడలు పాయసం మాత్రం ఖచ్చితంగా పితృదేవతలకు సమర్పించాలి. నైవేద్యంగా ప్రసాదం పెడతారు కదా పితృదేవతలకి, మీరు ఉన్న పదార్థాల పాటు వడలు పాయసం ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే కనుక వారి వంశము అభివృద్ధి చేసేవారు వారు. కావున ఈ వడలు పాయసం పెట్టడం వల్ల పితృదేవతలకు మీ పైన అనుగ్రహం జరిగి మీ వంశము మీ గోత్రము దినదినాభివృద్ధి పొందుతూ ఉంటుందన్నమాట. చాలామంది వివాహానికి కానీ కొంతమంది ఆటంకాలై సంతాన విషయంలో ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి. ఏమంటే కనుక జాతీయులో పితృదోషం అని చెప్పు చెప్పు చెప్తూ ఉన్నారు. కావున ఇప్పుడు ఆ పితృదోషాలలో ఉన్నప్పుడు గోకర్ణం పొయ్యి ఎవరైతే పిండ ప్రదానాలు చేసి వస్తూ ఉంటారో ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట ఇప్పుడు మాత్రం ఈ పదిహేను రోజులు. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ పితృదేవతల కృపకు పాత్ర కావాలని ప్రార్థిస్తూ ఉన్నాము. కుదరని వాళ్ళు ఏ తిథి వార నక్షత్రం కుదరని వారు అమావాస్య నాడు కూడా, మాయ అమావాస్య అంటారు కదా, ఆ రోజున కూడా స్వయం పాకం దానం ఇచ్చినా మంచిదే. ఒకవేళ కనుక ఇంటికి పిలిస్తే మంచిది, లేని పక్షంలో దేవాలయం శివాలయం ఉంటాయి కదా, ఆ శివాలయం దగ్గరికి పోయి కూడా మనం దానం ఇచ్చి రావచ్చు. కావున ప్రతి ఒక్కరు కూడా పితృదేవతలకి కృపకు పాత్రలని మనసా వాచాకర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.